Welcome to Eagle Media Works. Telangana లో సంచలనం రేపిన డ్రగ్స్ కేసు చాలామంది సినీ ప్రముఖుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ఒక విధంగా చెప్పాలంటే సినీ ఇండస్ట్రీని గడగడలాడిస్తోంది అనే చెప్పాలి. దీనికంతటికీ కారణం ఎక్సైజ్ డైరెక్టర్ అకున్ సబర్వాల్ గారు. ప్రముఖులు సామాన్యులు అన్న భేదం లేకుండా అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతూ మత్తుగల్ల కిక్ దిగేలా చేస్తున్నారు. డ్రగ్స్ దందా బయటపెట్టి మత్తులో ఊగుతున్న గొప్పింటి యువత పోకడలను సరిచేయడానికి నడుం బిగించారు. గతంలో చాలామంది అధికారులు ఇలాంటి అన్యాయాలను అక్రమాలను ఎదిరించారు, కానీ మధ్యలోనే వదిలేశారు. కానీ అకున్ సబర్వాల్ గారు మాత్రం కేసు వదలకుండా ఎన్ని ఒత్తిడులు బెదిరింపులు వచ్చినా లొంగకుండా సినీ ఇండస్ట్రీని కాక హైదరాబాద్లో తప్పుడు పనులు చేస్తున్న వారందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. ఇంతకీ ఈ అకున్ సబర్వాల్ ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటో తెలుసుకుందాం. అకున్ ఒక డెంటల్ డాక్టర్. ఆయన తండ్రి ఒక ఆర్మీ ఆఫీసర్. తన తండ్రిలాగా తను కూడా దేశ సేవ చేయాలనే కోరికతో కష్టపడి చదివి రెండు వేల ఒకటి సంవత్సరంలో సివిల్స్కి సెలెక్ట్ అయ్యారు. మొదటి పోస్టింగ్ అస్సాంలో ఇచ్చారు. ట్రైనింగ్ సమయంలో తన బ్యాచ్మేట్ స్మితను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈమె ఎవరో కాదు, telangana సీఎం ఆఫీస్లో అడిషనల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఈమె telangana ఉద్యమ సమయంలో మెదక్ జిల్లా కలెక్టర్గా కూడా చేశారు. అక్కడి మహిళల పరిస్థితి చూసి ఆమె చెలించిన తీరు అప్పటిలో ఆమెకు ఎంతోమంది అభిమానులుగా మారారు. ఆమె సిన్సియారిటీని గమనించిన సీఎం kcr ఆమెను క్యాంప్ ఆఫీస్లో అడిషనల్ సెక్రటరీగా నియమించారు. ఇక అకున్ సబర్వాల్ గారు అస్సాం నుంచి అనంతపురం ట్రాన్స్ఫర్ అయి అక్కడి ఫ్యాక్షనిస్టుల మెడలు వంచారు. ఆయన అక్కడ ఉన్నంతకాలం చాలా వరకు ఫ్యాక్షనిజాన్ని రూపుమాపారు. ఆ తర్వాత వరంగల్ ఓఎస్డీగా చేస్తూ నక్సల్స్ నిర్మూలనకు కృషి చేశారు. మావోయిస్టుల నుంచి గట్టి ప్రతిఘటన విశాఖ జిల్లా ఎస్పీగా చేసిన సమయంలో ఎదురైంది. మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఏకంగా ఇరవై ఐదు సార్లు ఎదురు కాల్పులు జరగడం చూస్తే ఆయన ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తారో అర్థమవుతుంది. తన కర్తవ్యాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారని వీటిని బట్టి అర్థమవుతుంది. రాష్ట్ర విభజన తర్వాత ఆయన telangana ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ అవడం జరిగింది. Telangana సీఎం kcr అకున్ సబర్వాల్ దంపతుల నిజాయితీని నమ్మడం చాలా విశేషం. అకున్ గారు కూడా సీఎం నమ్మకాన్ని నిలబెడుతూ telangana లో గుడుంబాను నిర్మూలించగలిగారు. తాజాగా డ్రగ్స్ దందా ముఠాపై ఆయన కన్నుపడి వారిని ముప్పు తిప్పలు పెట్టిస్తూ వారి గుండెల్లో నిద్రపోతున్నారు. అకున్ smitha sabarwal దంపతులకు ఇద్దరు పిల్లలు. వాళ్లను కూడా తమలాగే దేశ సేవ కోసం పనిచేసేలా పెంచుతున్నారు వీరు. ఈ దంపతులు మరింత మందికి ఆదర్శం కావాలి. మనం స్ఫూర్తి పొందడానికి ఎక్కడి నుంచో మహాత్ములు రారు, మన మధ్య ఉంటారు అనడానికి ఈ ఆదర్శ దంపతులే నిదర్శనం. Hats off to Akun Smita Sabharwals. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.